హాయ్ అండి, నమస్తే. Welcome to Meena Garden Vlogs. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఎందుకంటే మనం మొక్కలు పెంచుకుంటే అందరం మంచిగానే ఉంటామండి. ఇప్పుడైతే ఒకరింటికి garden visit కి అయితే వచ్చామండి. చూడండి, అది ఎంత బాగుందో, ఒక బృందావనంలాగైతే అనిపించింది. ఎటు చూసిన పచ్చని చెట్లు, మొలం చెట్టు అయితే సూపర్ అండి. ఎంత గ్రీన్గా ఉందంటే అంతలా కాపు కూడా వస్తుందంట. ఇదిగోనండి, మీదకైతే వెళ్తున్నాము. ఈ మెట్టుల నిండా కూడా మొక్కలేనండి. అంతేనండి, మొక్కలు ఇష్టపడేవారు ఎక్కడ కూడా ప్లేస్ ఖాళీ లేకుండా మొక్కలు పెడుతూనే ఉంటాం. చూడండి, ఇక్కడైతే అందంగా అమర్చారు. ఇదిగోనండి జయశ్రీ అమ్మగారు వీళ్ళింటికే మనమైతే ఇప్పుడు వచ్చాం. మంచిగా రిసీవ్ చేసుకున్నారు. వెళ్ళగానే కృష్ణయ్యకైతే దర్శనం చేసుకున్నాం. ఎంట్రన్స్లోనే కృష్ణయ్యని మంచిగా అమర్చారు. నాకైతే చూడగానే ఒక బృందావనంలా అనిపించింది. ఇదిగోనండి మడులు కట్టించుకున్నారు. ఇక్కడ కూడా లైన్గా మడుల్లో తీగజాతులు పెట్టి సైడు మంచిగా టబ్బుల్లో మొత్తం కుండీల్లో అన్ని మొక్కలు పెట్టారు. ఇదిగోనండి మల్లి చెట్టు కూడా బాగుంది, మంచిగా పూసింది. ఈ పువ్వులన్నీ కృష్ణయ్యకేనండి. ఇదిగోనండి ఇవన్నీ కూడా కృష్ణయ్యకే. అయితే ఈ కార్నర్లో ఇంటి ముందు వైపు అనమాట చక్కగా ఒక బ్యాగులు ఉంటాయి కదా, రైస్ బ్యాగుల్లో పెట్టుకున్నారు. ఇంకా ఇటువైపు కూడా ఒక మడి కట్టించుకున్నారండి. అది కూడా తీగజాతి అంతా పెట్టారు. వంగ మొక్క అయితే ఫుల్గా పూత అయితే ఉందండి. ఈవిడ మంచిగా మొక్కలు అయితే అమర్చుకున్నారండి. ఇదిగోనండి ఇక్కడైతే పక్షులకి మేత నీళ్ళు అన్నీ కూడా పెడుతున్నారండి. ఇవైతే ఇంకా బాగున్నాయండి. చామంతులు పెట్టారంట, చాలా బాగున్నాయి. ఇక్కడ వైట్ బ్రింజల్ మొక్క కూడా మంచి కాపు మీద ఉంది. మంచిగా ఈవిడ ఆవు పేడ గత్తం వాడుతున్నారటండి. మనం ఆన్లైన్లో ఎన్ని ఎరువులు తెప్పించుకున్నా ఈ ఆవు పేడ గత్తానికైతే సాటి రావండి. నాకైతే ఆ విషయం అర్థమైంది. ఇదిగోనండి ఇక్కడైతే యాపిల్ మొక్క మంచిగా ఉంది. ఎటు చూసినా మంచిగా అందంగా ఉన్నాయండి. ఇక్కడైతేనేమో సీడ్స్ వేశారంట, చిన్న గ్లాసుల్లో వేశారు. ఇవి జర్మినేట్ అయ్యాక పెద్ద దాంట్లోకి మారుస్తారు. ఇదిగోనండి ఓవరాల్గా garden మొత్తం పైనుంచి చూస్తే ఇలా ఉందండి. అక్కడతో అయిపోలేదండి, పైన కూడా ఒక ఫ్లోర్లో మొక్కలైతే ఉన్నాయి. డ్రాగన్ ఫ్రూట్, జామ, చెరుకు, అరటి, పపాయ, ఇంకా స్వీట్ లెమన్ చాలా ఉన్నాయండి. మ్యాంగో బాగున్నాయి. ఇక్కడ కూడా మంచిగా సెట్ చేసుకున్నారు. ఇలా మంచిగా gardening చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉండాలి కానీ ఎంత ఓపికైనా వచ్చేస్తుందండి. అలాగే మొక్కల్లో వాకింగ్ చేసినట్టు ఉంటుంది, మనకి ఇంకా ఎనర్జీగా ఉంటాము.
చాలా బాగుందండి.
మొక్కల్లో చేస్తూ ఉంటే ఇంకా ఇంకా చెయ్యాలని అనిపిస్తుంది.
కృష్ణయ్యని కూడా మంచిగా అరేంజ్ చేసుకున్నారు. ఎప్పటి నుంచి అండి garden కడుతున్నారు?
ఇదిగోనండి ఇప్పుడు ఆవిడ మాటల్లోనే తెలుసుకుందాం.
gardening అక్టోబర్లో స్టార్ట్ చేశాను నేను, కట్టడం స్టార్ట్ చేశాను.
ఆ! హ్మ్.
ఇప్పటికి ఇలాగ ఇలా చేసుకున్నాం.
మంచిగా అరేంజ్ చేసుకున్నారు.
ఆ! ఇలా అయింది.
బాగుంది అన్నీ.
ఆ!
ఇదంతా పందిర్లు బాగా చేసుకున్నారు.
అంటే అనుకోలేదు. నాకు garden అంటే చాలా ఇష్టం. ఇలాగా పందిరి మొక్కలు మున్న మొక్కలు మనలో ఉన్న ఏమున్నా హీలింగ్ అవుతూ ఉంటాయన్నమాట.
హ్మ్.
ఈ మొక్కల్లో ఎప్పుడైతే మనం చేస్తామో హీలింగ్ కూడా చాలా బాగా అవుతదనమాట.
హ్మ్. మనకి ఎనర్జీ.
మన ఆ! ఎనర్జీ కూడా చాలా బావుంటది.
<chuckles> ఇందులోనే వాకింగ్ కూడా మనకి అయిపోద్ది. బయటకి ఎక్కడికో వెళ్ళి చేయవసరం లేదు.
వ అన్నీ మనకి బావుంటది. అన్నీ కూడా మొక్కల్లో చేసుకోవడం, వర్క్ చేసుకోవడం మనకలాగా మరి ఇంకా వేరే వ్యాపకం లేకున్నా ఇంటి వర్కులు, ఈ garden వర్కులు చేసుకుంటే అలా సరిపోతుంది.
హ్మ్. మనం organic ఫుడ్ తీసుకున్నట్టు ఉంటది.
మన organic ఫుడ్డు బావుంటది.
మన ఒంటికి కూడా ఆ!
మన ఆరోగ్యము బావుంటది చక్కగాన.
ఒంటికి కూడా ఎక్సర్‌సైజ్ మంచిగా ఇవ్వదు.
హ్మ్. ఎక్సర్‌సైజు అన్నీ బావుంటాయన్నమాట. ఇంకా పెంచుతున్న కొలది ఇంకా, ఇంకా, ఇంకా
చ ఆ!
ఇంకా చెయ్యాలనిపిస్తుంది.
ఎనర్జీ ఇంకా చెయ్యాలనే ఆసక్తి.
చ ఆసక్తి.
ఇంకలాగా అందరిని నలుగురు చూసి ఇంక అందరూ పెంచుకుంటే ఎంత బావుందా
ఆ!
మిమ్మల్ని చూసి ఇంకొకళ్ళు చెయ్యాలి.
అనిపిస్తది.
ఇదిగో పెంచడం, పంచడం.
అందరూ చెయ్యాలి. నాకు మొక్కలు వ పంచడం ఇష్టం.
<chuckles> ఆ!
అందరికి ఇవ్వడం అంటే చాలా ఇష్టం. అందరూ పంచాలి, అందరూ మొక్కలు వేయాలంటే చాలా ఇష్టం నాకు.
అవును. మనదదే కదా పెంచడం మంచిగా.
అందరికీ చెప్తాననమాట నేను. ఏవి కావాలన్నా
మన దగ్గర
అడగ్గానే
నేనిస్తాను.
లేనిది. ఆ!
విత్తనాలిస్తాను, చక్కగా మొక్కలేసుకోండని
అడగ్గానే
అవునండి.
చెప్తాను.
రండి అని పిలిసారు. హ్యాపీ అండి.
<chuckles>
ఆ! ఎందుకంటే అందరికీ ఇష్టమే కదా!
తను వీడియోలు అవును.
మొక్కలు. మనం ఎలాగ ఇష్టపడతామో అందరూ అలాగే ఇష్టపడతారు.
హ్మ్.
అండి మా గార్డెనర్స్ గ్రూప్ వాళ్ళందరికైతే తెలుసు. ఆహ్, నేను ఈరోజు garden చూడడానికైతే విజిట్‌కైతే వచ్చాను. సరదాగా ఆహ్, మంచిగా రిసీవ్ చేసుకున్నారు ఆంటీ గారు. మొత్తం అంతా తిప్పి చూపించారు. ఓపికగా చాలా నీట్‌గా పెట్టుకున్నారు. ప్లాంట్స్ అన్నీ ఓపికగా చాలా నీట్‌గా ఉన్నాయి. ఆహ్, చాలా మాకు మొక్కలు కూడా కొన్ని ఇచ్చారు లేనివి. మంచిగా ఇక్కడ కాకుండా పైన కూడా ఉన్నాయన్నమాట. ఆహ్, ఫ్రూట్స్ అన్నీ అరటి చెట్లు, చెరుకు అన్నీ బాగా పెట్టుకున్నారు. మంచిగా ఆవిడేంటంటే ధ్యానం కూడా దీంతో పాటు ధ్యానం కూడా చేస్తున్నారు. ఆవిడ ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుందన్నమాట. ఇక్కడ organic ఫుడ్ తీసుకున్ తీసుకుంటూ అలా ధ్యానం కూడా చేస్తున్నారంటే ఆవిడ ఆరోగ్యం ఇంకా మంచిగా ఉంటది. ఇలా అందరం కూడా ఆరోగ్యంగా మంచిగా ఉండాలంటే organic ఫుడ్ పండించుకొని తీసుకుంటే బావుంటది. ఆహ్, ఈరోజైతే మేము ఈ విజిట్‌కి అయితే వచ్చాము. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. కొన్ని మొక్కలు కూడా ఇచ్చారు.
Thanks అండి.
విత్తనాలు కూడా ఇస్తాను మీకు.
నిజంగా. హ్మ్.
గోంగూర విత్తనాలన్నారు కదా!
పిలగా అసల అడగ్గానే రండి అన్నారు.
మొక్కలు విత్ ఆ! మొక్కలు, విత్తనాలు అన్నీ కూడా ఇచ్చారు.
అయ్యో! <chuckles> ఏముంది అందరికి పంచడమా?
మంచిగా ఆ garden చూడడానికి వచ్చాం. మంచిగా రిసీవ్ చేసుకొని అన్నీ ఓపికగా చూపించారు. చాలా చాలా thank you అండి. మీ garden మాత్రం సూపర్‌గా ఉంది. <chuckles> ఇదిగోండి కృష్ణయ్య దగ్గర అలా చూపించండి.
<chuckles> Thank you madam.
కృష్ణయ్యని కూడా మంచిగా అరేంజ్ చేసుకున్నారు.
మీరు చూపించు.
ఆహ్, మార్నింగ్ మార్నింగే పువ్వులు మంచిగా వస్తాయి కదా! అవన్నీ కృష్ణయ్యకని.
అన్నీ కృష్ణయ్యకే.
చాలా బాగున్నాయి.
ఇది బృందావనం.
మంచిగా సెట్ చేసి.
<chuckles>
ఇదిగోనండి, ఇందాక చెప్పాను కదా జయశ్రీ అమ్మగారు ధ్యానం చేసుకుంటారని, ఈ రూమేనండి. చక్కగా బుద్ధుని విగ్రహం పెట్టుకొని మంచిగా ధ్యానం అయితే ప్రతిరోజు చేస్తూ ఉంటారంట. ఇలా organic పంట పండించుకొని తినడం, ఇలా ధ్యానం చేయడం వల్ల ఆవిడ ఆరోగ్యం ఇంకా మంచిగా ఉంటుంది. భవిష్యత్తులో ఆవిడ ఆరోగ్యవంతురాలుగా ఉంటారు. ఇలాగే అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలి అంటే మనం మంచిగా ఆర్గానిక్గా కూరగాయలు కొంతైనా పండించుకొని మన చేత్తో మనం తింటే బాగుంటుందండి.
ఎవరికి చేతనైనంత వాళ్ళు పండించుకుంటే బాగుంటుంది. ఓకేనండి, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. జై శ్రీరామ్. లోకా సమస్త సుఖినో భవత్. బాయ్ అండి, బాయ్ బాయ్.